ఇక మన కేంద్రం నుంచి వచ్చేటువంటి నిధులు ఏమున్నాయనేటువంటిది అధ్యక్ష, ట్యాక్స్ డెవల్యూషన్ చివరి కాలం చూస్తే అధ్యక్ష, మనకి గత సంవత్సరానికి గాను అంటే ఈ మార్చి వరకు ఉంది అధ్యక్ష, 52,080 కోట్లు మనకి రావాల్సింది అధ్యక్ష. మనం కట్టాల్సినటువంటి అప్పులు వడ్డీలు ఎంత ఉన్నాయి అధ్యక్ష? 65,962 కోట్లు. అంటే మనం ఆదాయాన్ని మించి 127% అధ్యక్ష. మన రాష్ట్ర ఆదాయం కేంద్రం నుంచి మనకు వచ్చేది రెండు కలిపితే అధ్యక్ష 1,54,065 కోట్లు అధ్యక్ష. మనం జీతభత్యాల మీద ఖర్చు పెడుతున్నది, మనం వడ్డీలు కడుతున్నది, అప్పులు అసలు కడుతున్నటువంటిది 65,000 కోట్లు తీస్తే అధ్యక్ష, ఈ రెండింటిని కలిపితే 1,54,971 కోట్లు. అంటే మనకు వచ్చేటువంటి ఆదాయం పూర్తిగా దానికి సరిపోయి ఇంకా 1% తక్కువ ఉన్నాం అధ్యక్ష. మనం కేవలం జీతభత్యాలు, అప్పులు, వడ్డీలకు మాత్రమే సరిపోతూ ఉంది అధ్యక్ష. ఇక ఈ రాష్ట్ర ప్రభుత్వం కమిటెడ్ ఎక్స్పెండిచర్ చాలా ఉంది అధ్యక్ష. కనీసం హాస్పిటల్లో మెడిసిన్ బిల్స్ ఇవి ఏవి ఆగకూడదు అధ్యక్ష, ఆపలేనటువంటివి, ఆగకూడనటువంటివి అధ్యక్ష. హాస్పిటల్స్ నడవాల్సిందే, స్కూల్స్ నడవాల్సిందే, మహిళలకు మన చిన్నపిల్లలకు పౌష్టికాహారాన్ని ఇవ్వాల్సిందే, మధ్యాహ్న భోజనాలు నడవాల్సిందే. ఇట్లాంటి కమిటెడ్ ఎక్స్పెండిచర్ ఇందులో ఏది చూపించలేదు అధ్యక్ష. కేవలం అప్పులు, వడ్డీలు, అంటే మన గడియారం నడుస్తా ఉంది అధ్యక్ష. ఎవ్రీ డే we pass, మనం ఇంట్రెస్ట్ పేమెంట్లు ఎంత కడతా ఉన్నాం అనేటువంటి చూసుకుంటున్నాం అధ్యక్ష. మరి ఇవన్నీ కాకుండా మన రాష్ట్ర ప్రభుత్వం పెట్టినటువంటి పథకాలు అధ్యక్ష, సూపర్ 6 పథకాలు కావచ్చు, అభివృద్ధి పథకాలు కావచ్చు, మన శాసనసభ్యులు అడిగేటువంటి రోడ్లు కావచ్చు, ఇరిగేషన్ ప్రాజెక్టులు కావచ్చు, ఇవన్నింటినీ కూడా మనం ఇవాళ అప్పులు చేసే ఉపయోగించుకోవాల్సినటువంటి అవసరం ఉంది అధ్యక్ష. ఎస్, అప్పు చేయడాన్ని నేను పదే పదే చెప్తున్నా అధ్యక్ష, అప్పు చేయడం ఎప్పుడు కూడా తప్పు కాదు. అప్పుని ప్రొడక్టివ్ ఇన్వెస్ట్మెంట్ మీద పెట్టాలి, క్యాపిటల్ ఇన్వెస్ట్మెంట్ మీద పెట్టాలి. నేను మొన్న చెప్పినట్టు ఓ రైతు భూమి కొనడాన్ని క్యాపిటల్ ఇన్వెస్ట్మెంట్ అంటాం, దాంట్లో బోరు తవ్వడాన్ని క్యాపిటల్ ఇన్వెస్ట్మెంట్ అంటాం, దాన్ని కరెంట్ వేసుకోవడం క్యాపిటల్ ఇన్వెస్ట్మెంట్ అవుతాం. ఆ తర్వాత ఆదాయం అదే వస్తుంది. ఆ ఆదాయం నుంచి మనం 10 మందికి పేదలకు ఉపయోగపడవచ్చు అనేటువంటిది. అట్లాంటి క్యాపిటల్ ఇన్వెస్ట్మెంట్ చేయలేదు అధ్యక్ష. మనకి తెలంగాణకి తేడా చెప్పడం కోసమే ఈ స్లైడ్ వేయడం జరిగింది అధ్యక్ష.